Hi friends, welcome to Mani Sareessaress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ చేశానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. వచ్చేసేసి లేటెస్ట్ న్యూ మోడల్ డిజైనర్ పట్టు అండ్ కాంబినేషన్ బ్లౌజ్ అనేది వాటికి చాలా బాగుందండి. డిజైనర్ బ్లౌజ్లోనే చక్కగా డిజైనర్ శారీ వచ్చింది. అలాగే మెయిన్ కలర్స్ అయితే సిక్స్ కలర్స్ కూడా పిక్స్లో ఉన్నాయండి. అసలు చాలా బాగుంది. ఇది గోల్డ్ పింక్ అలా లీప్ డిజైన్తో స్మాల్ లీప్తో ఎక్సలెంట్ లుక్లో ఉంది. బోర్డర్ చక్కగా అంత హెవీ కాదు, అంత స్మాల్ కాదండి, మిడిల్ బోర్డర్ లాగా చాలా బాగుంది. అలాగే పైన వచ్చేసి చక్కగా కొంచెం చిన్న బోర్డర్ అనేది ఇచ్చారు. అయినా బోర్డర్ కూడా చూసుకున్నారంటే చాలా బాగుంది. మెయిన్ మనకు శారీకి బోర్డరే లుక్ వస్తుందండి. బ్లౌజ్ చూసుకున్నారంటే మీకు పెద్ద పన్నా మీటర్ పన్నా వస్తుంది. కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకి కూడా చాలా సరిపోతుంది, చక్కగా సరిపోతుంది. బ్లౌజ్ హ్యాండ్స్కి చూసుకున్నారంటే ఈ విధంగా డబల్ థ్రెడ్ వచ్చిందండి. Gold and sari combination thread వచ్చాడు, చాలా బాగుంది. కలర్స్ కూడా అన్ని కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి. అసలు grey and blue and gold, pink and yellow and yellow and green combination చూసారు. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది మెంతి ఎల్లోకి అండ్ గ్రీన్ వచ్చింది. ఇది వచ్చేసి పర్పుల్, పర్పుల్కి లైట్ పర్పుల్ ఇచ్చాడండి శారీ అయితే కనుక. ఇదైతే కనుక పింక్, పింక్కి లక్స్ గ్రీన్ ఇచ్చాడు. అసలు సూపర్ లుక్ అండి. అసలు శారీస్ కూడా అన్ని చాలా బాగున్నాయి. వీటి కాస్ట్ కూడా ఓన్లీ ఎనిమిది యాభై మాత్రమేనండి. అసలు చాలా రీజనబుల్ రేటు, అలా బెస్ట్ క్వాలిటీతో మీ ముందుకి ఇప్పుడు వస్తున్న పండగలన్నిటికీ కూడా మీకు మంచి మంచి శారీస్ ముందుకు వస్తాను. మన ఛానల్ త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ కూడాను లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. చూడండి, క్యాట్లాగ్లో సేమ్ ఉన్నట్టే ఉంటుంది. Thanks for watching friends. Next video.